Bharath, blissful wisdom. మహాదేవశివుని అష్టమూర్తి ఆరాధన గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాము. మహాదేవ శివుడిని అనేక రూపాలలో ఆరాధిస్తారు. అందులో అష్టమూర్తుల ఆరాధన అద్భుతం, మహిమాన్వితం అంటారు. ఈ అష్టమూర్తుల గురించి కొన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నించుదాం. తస్య శంభో పరేశస్య మూర్తి అష్టకమయం జగత్ తస్మిన్ వ్యాప్య స్థితం విశ్వం సూత్రే మణిగణా ఇవ శర్వో భవస్తథా రుద్ర ఉగ్రో భీమ పశోపతిః ఈశానశ్చ మహాదేవో మూర్తయచ్చ యశ్చాష్ట విశ్రుతాః. ఈ జగత్తు మొత్తం పరమేశ్వరుడైన మహదేవ శివునితో నిండి ఉంది. దారంతో గుచ్చబడిన మణులహారంలోని మణులలా ఈ జగత్తు ఆ పరమేశ్వరునిలోనే ఉన్నది. ఆయన చేత వ్యాప్తి చెంది ఉన్నది. ఈ జగత్తు మహదేవ శివుని 8 మూర్తులలో నిక్షిప్తమై ఉన్నది. ఆ అష్టమూర్తులు శర్వుడు, భవుడు, రుద్రుడు, ఉగ్రుడు, భీముడు, పశుపతి, ఈశానుడు, మహదేవుడు. ఈ శ్లోకాన్ని ఒక్కసారి పఠించి శివదేవునికి భక్తితో నమస్కరించితే అష్టమూర్తుల ఆరాధన చేసినట్టే అంటారు పండితులు. ఈ అష్టమూర్తులు పంచభూతాలలో, సూర్యచంద్రులలో అధిష్ఠింపబడి ఉన్నాయి అని అంటాయి పురాణాలు. అవి భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, జీవుడు, సూర్యుడు, చంద్రుడు. శర్వుడు మహదేవశివుని శర్వుడి అంశ భూమి రూపంలో ప్రాణికోటిలో ఉన్నది. భవుని అంశ జలరూపంలో సకల జీవుల ప్రాణాల్ని నిలిపే జల రూపంలో ఉన్నది. రుద్రమూర్తి అయిన మహదేవుడు అగ్ని రూపంలో ప్రాణాధారంగా ఉంటూ సకల జీవులకి రక్షణని ప్రసాదిస్తున్నాడు. ఉగ్రమూర్తిగా ఉన్న మహదేవుడు వాయు రూపంలో జీవుని లోపల బయట విశ్వమంతా వ్యాపించి ఉండి క్రియారూపంలో సృష్టిని నడిపిస్తున్నాడు. భీమమూర్తిగా ఉన్న శివదేవుడు ఆకాశ రూపంలో ప్రతి జీవికి ప్రతి పదార్థానికి నిలిచి ముందుకు సాగే అవకాశాన్ని ఇస్తూ సర్వవ్యాపిగా ఉన్నాడు. పశుపతి రూపంలో శివుని మరొక మూర్తి ఆత్మలకి అధిష్టానమైన దేహాలలో ప్రకాశించే జ్యోతిగా ప్రకాశిస్తూ జీవులని సంసార బంధాల నుంచి విముక్తుల్ని చేస్తున్నాడు. ఈశానమూర్తి అయిన శివుని అంశ సూర్యమండలంలో ప్రతిష్ఠితమై లోకాలకి ప్రకాశాన్ని ఇస్తూ ద్యులోకంలో సంచరిస్తున్నాడు. మహాదేవ శివుడు మరొక రూపం మూర్తి చంద్ర రూపంలో లోకాలకి ప్రాణులకి ఆరోగ్య ఐశ్వర్యాలని, పుష్టిని తుష్టిని కలిగిస్తున్నాడు. ఆ అష్టమూర్తులకి ఒకసారి నమస్కరించుదాం. ఓం శర్వాయ క్షితమూర్తయే నమః. ఓం భవాయ జలమూర్తయే నమః. ఓం రుద్రాయ అగ్నిమూర్తయే నమః. ఓం ఉగ్రాయ వాయుమూర్తయే నమః. ఓం భీమాయ ఆకాశమూర్తయే నమః. ఓం పశుపతయే యజమానమూర్తయే నమః. ఓం ఈశానాయ సూర్యమూర్తయే నమః. ఓం మహాదేవాయ సోమమూర్తయే నమః.
అష్టమూర్తి రూపంలో ఈ విశ్వానికి కారణమైన పరమేశ్వరుని రక్షా కరుణ సదా అందరికీ ఉండునుగాక. ఓం నమః శివాయ. హర హర మహాదేవ.